South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
పద్దెనిమిది మందిని మింగేసిన ఎసెన్షియా ఫార్మా కంపెనీ ఎవరిదే? ఇప్పుడు ఇదే చర్చ జరుగుతోంది. అసలు కంపెనీ ఎవరిది? ఫార్మా కంపెనీ ఆదాయం ఎంత? కంపెనీ ఓనర్ ఎందుకు రెస్పాండ్ కావడం లేదు? ఇలా అనేక అనుమానాలు తెరపైకొస్తున్నాయి.
అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా కంపెనీ ప్రమాదం తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. పద్దెనిమిది మందిని మింగేసింది. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందనే వినిపిస్తోంది. ప్రమాదవశాత్తు జరిగిందా లేక యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగా జరిగిందా అనే కోణంలో దర్యాప్తు జరుగుతోంది. అయితే ప్రమాదంపై కంపెనీ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. దీంతో ఇంతమందిని మింగేసిన ఈ కంపెనీ ఎవరిదన్న అంశంపై చర్చకు తెరలేచింది. అసలు ఆ కంపెనీ వివరాలేంటి, కంపెనీ ప్రెసిడెంట్ ఎవరు, ఇలా చాలా అంశాలపై ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఎసెన్షియా ఫార్మా బయోటెక్ కంపెనీ రెండు వేల ఏడులో అమెరికాలో ప్రారంభమైంది. ఆధునిక సైన్స్, ఇంజనీరింగ్ ఔషధాల తయారీలో వస్తున్న విప్లవాత్మక మార్పులకు అనుగుణంగా మందులు తయారు చేస్తోంది. ప్రాసెసింగ్లోనూ మంచి పేరుంది. ఫార్మాస్యూటికల్ తయారీలో అనుభవం ఉంది. ఎసెన్షియా అమెరికన్ టెక్నాలజీ ఆధారిత భాగస్వామి. ఆ టెక్నాలజీ సాయంతోనే ఔషధాలు తయారు చేస్తోంది. డాక్టర్ యాదగిరి రెడ్డి పెండ్రి తన బంధువుతో కలిసి ఈ కంపెనీని నెలకొల్పారు. ప్రస్తుతం కంపెనీకి ప్రెసిడెంట్గా కిరణ్ రెడ్డి పెండ్రి వ్యవహరిస్తున్నారు. సీఎఫ్ఓగా కోరాడ శ్రీనివాసరావు బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఇంటర్మీడియట్ కెమికల్స్, యాక్టివ్ ఫార్మాస్యూటికల్ పదార్థాలను ఉత్పత్తి చేసే ఈ ఫ్యాక్టరీ రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో ప్రారంభమైంది. అమెరికాలోని కనెక్టికట్ స్టేట్ సౌత్ విన్సర్లో ఎసెన్షియా గ్లోబల్ ఆఫీస్, పరిశోధన ప్రయోగశాలలు ఉన్నాయి. హైదరాబాద్, విశాఖల్లో బ్రాంచెస్ ఉన్నాయి. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ విభాగాలు, తయారీ యూనిట్లు ఇక్కడ ఉన్నాయి. ఫార్మాస్యూటికల్స్, బయోటెక్నాలజీలో కొత్త ప్రయోగాలను ఇక్కడ చేస్తూ ఉంటారు. అంతేకాక మనుషుల జీన్ను బట్టి మందులు తయారు చేస్తుంది ఈ సంస్థ. భద్రతకు ప్రాధాన్యతిస్తున్నామని తొలి నుంచి కంపెనీ ప్రకటించుకుంది. కానీ ప్రస్తుత ప్రమాదంతో ఈ విషయంలో అనేక అనుమానాలు బయటపడుతున్నాయి. ఈ మధ్య ఎసెన్షియాలో రెండు ప్రమాదాలు జరిగాయి. అవి చిన్నవే అయినా విషయం మాత్రం బయటకు పొక్కలేదు. ప్రమాదాల సమాచారం బయటకు రాకుండా కంపెనీ జాగ్రత్తలు తీసుకున్నట్లు సమాచారం. అమెరికాలోని కనెక్టికట్లో ఏర్పాటైన ఎసెన్షియా సంస్థకు యాదగిరి ఆర్ పెండ్రి వ్యవస్థాపక చైర్మన్ కమ్ సీఈఓ. రెండు వేల ఇరవై ఒకటి మార్చి ఒకటి నుంచి శ్రీనివాసరావు కోరాడ సీఎఫ్ఓగా ఉన్నారు. రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి యాదగిరి ఆర్ పెండ్రి, పెండ్రి కిరణ్ రెడ్డి డైరెక్టర్లుగా వ్యవహరించారు. రెండు వేల ఇరవై మూడు జూలై ఆరు నుంచి వివేక్ వసంత్ సావే, రెండు వేల ఇరవై నవంబర్ పద్దెనిమిది నుంచి దండు చక్రధర్, రెండు వేల ఇరవై మూడు జూలై ఆరు నుంచి అజిత్ అలెగ్జాండర్ జార్జ్ డైరెక్టర్లుగా ఉన్నారు. వీళ్లందరూ వేర్వేరు కంపెనీల్లో కూడా డైరెక్టర్లుగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ప్రమాదం జరిగిన వెంటనే అధికారులు ఎవరు ఫోన్ చేసినా కిరణ్ రెడ్డి స్పందించలేదని తెలుస్తోంది. ఓవైపు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతున్నా యాజమాన్యం సహకరించలేదనే ఆరోపణలున్నాయి. స్వయంగా హోంమంత్రి ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్లో ఉంది. ఇటు బాధితులకు అటు ప్రభుత్వానికి కానీ అందుబాటులో లేకుండా పోయాడు. దీంతో కిరణ్ రెడ్డి తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన ప్రభుత్వం క్రిమినల్ కేసు నమోదు చేసినట్లు తెలుస్తోంది.